ఈరోజు గురు పౌర్ణమి. గురు పూర్ణిమ పూర్ణత్వమును జీవుడు పొందుట నిమిత్తమై నిరాకారమైన పరబ్రహ్మమైన ఆ వేదవ్యాస maharshi, ఆ పరబ్రహ్మ స్వరూపుడే నిరాకారమైన పరబ్రహ్మము బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపులుగా భాషిస్తున్నాడు. ఆ త్రిమూర్తి అంశ సంభూతుడైనటువంటి వేదవ్యాస భగవానుల వారు పుట్టినరోజు ఈరోజు గురు పూర్ణిమ, గురు పౌర్ణమి. వేదములు 4 వేదాలు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదాలలో నానా విధాలుగా ఉన్నటువంటి వేదశాస్త్రాలను కూడా విభాగములుగా చేసి లోకానికి అందించిన రోజు ఈ గురు పౌర్ణమి రోజు. తానే వేదవ్యాస మహర్షుల వారు పుట్టినరోజు. ఆ వేదవ్యాస మహర్షుల వారు భారతము రాసిన, భాగవతము రాసిన, అష్టాదశ పురాణములు రాసిన, బ్రహ్మసూత్రములు రచించింది ఈ గురు పౌర్ణమి రోజే స్టార్ట్ చేసి మళ్ళా వచ్చే గురు పౌర్ణమి రోజుకు లోకానికి అందించినారు అట్టి సద్గ్రంథములు. అచతుర్వదనో బ్రహ్మ ద్విపావురపరో హరి అపాలలోచనశంభు భగవాన్ బాదరాయణ. అచతుర్వదనో బ్రహ్మ, ఒక్క శిరస్సుండిన చతుర్ముఖుండకు బ్రహ్మతో సమానము. ఒక్క రెండు బాహులు ఉండినప్పటికైనా చతుర్భుజుండగు విష్ణువుతో సమానము. ఒక రెండు నేత్రములు ఉండినప్పటికైనా త్రినేత్రధారియగు శివునితో సమానము వేదవ్యాస మహర్షుల వారు. అట్టి వేదవ్యాస మహర్షుల వారు పుట్టినరోజు. అట్టి వేదవ్యాస మహర్షుల వారు సనాతన వేద ధర్మ శాస్త్రాలన్నీ కూడా లోకానికి అందించిన దివ్య పురుషుడు, త్రిమూర్తి స్వరూపుడు శ్రీ వేదవ్యాస మహర్షుల వారు పుట్టినరోజు. పరంపరగా ఆనాడు, పరంపరగా ఈనాడు కూడా వేదవ్యాస మహర్షుల వారిని గురువులుగా భావించి పరంపరగా అట్టి మహర్షులు పూజిస్తున్నారు, వారి శిష్యులను పూజిస్తున్నారు. ఇది గురు పూర్ణిమ అని లోకమంతా చేసుకుంటున్నారు. అందుకోసమే అట్టి వేదవ్యాస మహర్షుల వారు సాక్షాత్ త్రిమూర్తి స్వరూపులు కావున వేదశాస్త్రాలు లోకానికి అందించి మానవాళి తరించట నిమిత్తమై 4 వేదముల యొక్క సారాంశాన్ని భారత రూపంలో రచించినారు. వేదముల యొక్క సారాంశమే భాగవత భక్తుల యొక్క చరిత్ర రూపంలో ఆధ్యాత్మిక మార్గంలో అల్లినారు. ఆ వేదముల యొక్క సారాంశమే అష్టాదశ పురాణముల రూపమున, కర్మ సిద్ధాంత రూపంలో, భక్తి మార్గ రూపంలో, జ్ఞాన మార్గ రూపంలో ఆ వేదశాస్త్రములకు సారాంశాన్ని పిండి లోకానికి అందించిన దివ్య పురుషుడు వేదవ్యాస మహర్షుల వారు. అట్టి వేదవ్యాస మహర్షుల వారిని ఎవరు పూజిస్తారు? ఈ వేదవ్యాస మహర్షుల వారు పుట్టినరోజున ఎవరైతే ఇది గురు పౌర్ణమి రోజున ఆ వేదశాస్త్రముల యొక్క సారాంశాన్ని మననం చేసుకొని ఈ గురు పరంపరను ఎవరు స్మరణ చేసుకుంటారో, అట్టి ఈ రోజున గురునామ స్మరణ ఎవరు చేస్తారో వారు గురుస్వరూపులై భాసిస్తారు, గురుస్వరూపులై భాసిస్తారు.